Hi friends, good morning. అందరూ బాగున్నారా? మీరు చూస్తున్నారు garden workers channel. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము కోకో చెట్లకు వచ్చేసి సెలుపు అయితే తీస్తున్నాం అనమాట. ఇక సెలుపు వచ్చేసి తీయడానికి మనకు వచ్చేసి ఆయుధాలు అయితే కావాల్సి అయితే ఉంటుంది కదా. ఇక ఆ ఆయుధాలకు వచ్చేసి మేము పదునైతే పెడుతున్నాం అనమాట. ఇక ఈ కోకో చెట్లు వచ్చేసి ఏంటంటే ఇక పామెల తోటలో అయితే మధ్యలో అయితే ఉంటాయి అనమాట. ఇక ఈ తోట వచ్చేసి సుమారుగా ఒక 20 ఎకరాలు అయితే ఉంటుంది. ఇక ఈ సెలుపు తీయడానికి అయితే మేము మొత్తం వచ్చేసి ఒక 9 మంది అయితే వచ్చాము. ఇక పొద్దునే వచ్చేసి ఇక మధ్యాహ్నం 1 గంట లోపు అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇక పొద్దునే అయితే 6 గంటలకు అయితే వస్తాం అనమాట. వచ్చిన తర్వాత ఇక మధ్యలో భోజనం టైం వచ్చేసి 9ంటికి అయితే ఆ టైం భోజనం అయితే చేస్తామన్నమాట. ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ వెంటనే పట్టేసుకుంటాం అనమాట పని వచ్చేసి. ఇక 1 గంటకి అయితే పని అయితే ముగించేసుకుని వెళ్ళిపోతాము. ఇక ఈ పనిలో వచ్చేసి మనకి కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే కూడా ఎదురవుతాయి అనమాట. ఇక వాటిని వచ్చేసి మీకు మధ్యలో వీడియోలో అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. ఇక మీరు ఈ వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక మా యొక్క చేసే పని కష్టం అనేది మీకు చాలా వరకు అయితే అర్థమవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మా యొక్క వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా మా యొక్క వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మా యొక్క ఛానల్ సపోర్ట్ ఇచ్చినట్లయితే మేము చేసే ముందు ముందు వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక లేట్ అయితే చేయకుండా పనిలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కోకో సిరప్ అయితే మేము నరకడం అయితే మొదలైతే పెట్టేసాం అనమాట. ఇక ఈ కోకో చెట్లు వచ్చేసి ఏంటంటే కొద్దిగా గుబురుగా అడవిలాగా అయితే ఉన్నాయి. ఇక వీటిని వచ్చేసి అంటే ఫ్రెండ్స్ ఇక చాలా జాగ్రత్తగా అయితే ఇక చీకటి చీకటిగా నీడగా అయితే ఉంటుంది కదా చెట్ల మధ్యలో. ఇక ఆ గుబురులు వచ్చేసి తొలగించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ చెట్లు వచ్చేసి ఏంటంటే ఇక పామెల చెట్ల మధ్యలో అయితే ఉన్నాయి కదా, పామెల చెట్లు దగ్గరలో వచ్చేసి కొమ్మలు అయితే బాగా పెరిగిపోతాయి కదా, వాటిని వచ్చేసి సగం నరికేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంకా పైకి ఏరిపోతుంటాయి కదా కొమ్మలు, వాటిని కూడా నరుక్కోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మరీ హైట్ అయిపోతే మాత్రం కాయల కోతలప్పుడు అయితే మనకి చాలా ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. పైకి కొమ్మలు అయితే వెళ్ళిపోతాయి కదా, వెళ్ళడం వల్ల ఏంటంటే మనకి కోయడానికి అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇక ఆ కాయలు వచ్చేసి ఏంటంటే మనం గడకత్తులు అయితే వాడతాం అన్నమాట మా దగ్గర వచ్చేసి. అవి సుమారుగా ఏంటంటే ఇక మా దగ్గర ఉన్న కత్తులు వచ్చేసి ఏంటంటే 6 నుంచి 7 అడుగులు అయితే ఉంటాయి కాబట్టి అవైతే అంత హైట్గా అయితే కోయడం కుదరదు అనమాట. అందుకనే కొమ్మలు అనేవి చాలా హైట్గా అయితే పెంచకూడదు అనమాట. ఇక సుమారుగా గడకత్తులు అయితే అందే విధంగా అయితే చూసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా ఉంచేసి మిగతా అయితే హైట్కి వెళ్ళిపోయి నరికేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మనం చెట్టు మీదకైతే ఎక్కి ఇక కాయలు అయితే కోయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ చెట్టు మీదకి ఎక్కినా కానీ రెండు ఇబ్బందులు అయితే ఉంటాయన్నమాట. ఇక ఒకటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక ఈ చెట్టుకు వచ్చేసి కాయలు అయితే చెట్టు చివరిలో కాకుండా ఇక చెట్టు బెరడకైతే కాయలు అయితే కాస్తాయి కదా, ఇక ఆ విధంగా పువ్వు అయితే ఉంటుంది అనమాట. ఆ పువ్వు వచ్చేసి అంటే మనం ఎక్కినప్పుడు ఆ పువ్వు అయితే నలిగిపోవడం అట్లాగైతే అవుతుంది అనమాట ఎక్కడం వల్ల.
మళ్ళీ ఎక్కిన తర్వాత ఆ పువ్వుకి అయితే జిగురు అయితే ఉంటుంది. మనం దాని మీద కాలు వేసినప్పుడు ఏమైందంటే కాలు అయితే జారడం అయితే జరుగుతుంది అనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అందుకనే చెట్టు మీదకైతే ఎక్కి ఇక కోయడానికి అయితే ఇబ్బంది అయితే అవుతుంది. పువ్వు అయితే పాడైపోవడం జరుగుతుంది, మళ్ళీ కాలు జారి కింద పడడం అయితే జరుగుతుంది అనమాట. ఇక రెండో ఇబ్బంది వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, చీమల గూడు అయితే పైన ఎక్కువైతే ఉంటాయి ఇప్పుడు. ఇక ఆ విధంగా వచ్చేసి మనం చెట్టు మీదకి కాయలు కోసేటప్పుడు ఏంటంటే మొత్తం చెట్టు అయితే కదులుతుంది కదా, కదలడం ఏంటంటే ఎల్లగానే చాలా స్పీడ్గా అయితే కొట్టడం అయితే స్టార్ట్ చేస్తాయి. అందుకనే ఇక మనం పైకి ఎక్కేసి అయితే కాయలను అయితే కోయడం అయితే అస్సలు కుదరదు. అందుకని కింద నుంచి అయితే కోయాల్సి ఉంటుంది. అందుకని వచ్చేసి మనం ఈ కొమ్మలు వచ్చేసి మరీ హైట్గా అయితే పెంచకూడదు అనమాట. కొంచెం తక్కువలోనే మనకి కోయడానికి సులువుగా ఉండే అంత హైట్లోనే అయితే ఉంచుకోవాలన్నమాట. అందుకనే చాలా పైకి వెళ్ళే కొమ్మలు మాత్రం నరికేసుకోవడం చాలా బెటర్ అనమాట. ఇక మనం ఈ కోకో సెలుపు వచ్చేసి అయితే చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక మనం నరికేటప్పుడు వచ్చేసి ఏంటంటే చీమలు కానీ ఇక చీమలతోటి కానీ మనం మీదకైతే పడడం అయితే జరుగుతుంది అనమాట. మళ్ళీ ఇంకో ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే ఇక ఇందులో వచ్చేసి గొంగళి పురుగులు అయితే ఉంటున్నాయి. ఇక ఆ పురుగులు వచ్చేసి అంటే మీద పడితే మొత్తం దద్దుర్లుగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక అప్పుడు పని అయితే చేయలేమన్నమాట దురద వస్తుంటే. ఆ విధంగా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఇక మనం నరుక్కోవాల్సి అయితే ఉంటుందన్నమాట సెల్ఫ్ అనేది. ఇక ఈ సెల్ఫ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక బాగా దట్టంగా ఉన్న కొమ్మల దగ్గర మాత్రం కొంచెం ఖాళీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక ఖాళీ చేయడం వల్ల ఏంటంటే ఇక మనకి మొదట్లో వచ్చేసి ఏంటంటే గాలి అయితే తగిలి ఇక కాయలు అయితే ఇక మంచిగా రావడం అయితే జరుగుతుంది అనమాట. లేకపోతే గాలి తగలకపోతే కాయలు అనేవి ఇక తొందరగా అయితే పెరగవు, మళ్ళీ తొందరగా అయితే పండవు అనమాట. అందుకనే ఇక ఈ విధంగా ఫ్రీగా చేసుకుంటే ఏంటంటే సెల్ఫ్ తీసుకొని కాయలు అయితే ఇక మంచిగా కాపు అయితే ఉంటుంది అనమాట. అందుకొచ్చేసి మనం సెల్ఫ్ అయితే తీయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక ఈ సెల్ఫ్ వచ్చేసి మనం ఎక్కువ పెద్ద పెద్ద కొమ్మలు కాకుండా చివరికైతే బారుగా పెరిగిపోయి ఉంటాయి కదా, ఆ పెరిగిపోయిన కొమ్మల్ని మాత్రమే నరుక్కోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ విధంగా నరుక్కోవడం వల్ల కొద్దిగా హైట్ అయితే పెరగకుండా అయితే ఉంటుంది. మనకు చాలా జాగ్రత్తగా కింద నుంచి అయితే కోసుకోవడానికి అయితే కాయలు అయితే మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇందులో ఇబ్బంది వచ్చేసి ఏంటంటే మనం సెల్ఫ్ అయితే తీస్తూ ఉంటాం కదా, కత్తితో నరుకుతూ ఉంటాం చేకత్తితో. ఇక ఈ చేకత్తితో నరికేటప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి ఇక పైన చీమల గూడు అయితే ఉంటుంది కదా, ఆ చీమల గూడు అనేది అదిరి అయితే చీమలు అయితే పైన అయితే పడతాయి అనమాట. ఇక పడి చాలా వరకు ఎక్కడ పడితే అక్కడ కరిచేస్తూ ఉంటాయి. ఇక ఎక్కువగా ఆ ఫేస్ మీద మెడ మీద కరుస్తూ ఉంటాయి అనమాట. అందుకని మనం ఎక్కువగా ఫేస్ని అయితే టవల్తో అయితే కవర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక మనకి టవల్ అయితే అంత ఫేస్ మీద అలవాటు అయితే లేదు, ఓన్లీ తెలకు మాత్రం కట్టుకునే అలవాటు ఉంది కాబట్టి ఇక తెలకు మాత్రమే కట్టేసుకుంటాం అనమాట. ఇక ఈ కోకో సెల్ఫ్ అంటే మనం చాలా జాగ్రత్తగా అయితే ఈగురు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక గూడుగూడుగా పెరుగుంటాయి కదా చెట్లు, వాటిని మాత్రమే కొంచెం గాలి వెలుతురు వచ్చేలాగైతే నరుక్కోవాల్సి అయితే ఉంటుంది అనమాట. మళ్ళీ హైట్గా వెళ్ళిపోతాయి కదా కొమ్మలు, ఇక వాటిని అయితే నరుక్కోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక వీటికి వచ్చేసి ఆల్రెడీ సెల్ఫ్ అయితే తీశారు. ఇక అంతకుముందు ఈ చెట్లు అయితే చాలా పెద్దగా అయితే ఉండే అనమాట. వాటిని వచ్చేసి చాలా వరకు ఇక ఈ విధంగా చిన్నగా అయితే ఉండేలాగా అయితే నరికారనమాట. ఇక మనం వీటికి వచ్చేసి అంటే పెద్దగా కొమ్మలు అయితే తీయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం దీనికి వచ్చేసి ఇక సెల్ఫ్ అయితే తీస్తారు కాబట్టి ఇక ఈ చెట్లు వచ్చేసి కొంచెం చిన్నగా అయితే ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని తోటల్లో వచ్చేసి ఏంటంటే ఇక వాటికి సెల్ఫ్ అనేది చాలా తక్కువ అయితే తీస్తారనమాట. ఇక 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చి అట్లా ఎప్పటికప్పుడు తీస్తారు కాబట్టి చెట్లు అయితే చాలా పెద్దగా అయితే పెరిగిపోయి ఉంటాయి. ఇక వాటికైతే నరికేటప్పుడు ఏంటంటే చాలా పెద్ద పెద్ద కొమ్మలు అయితే బాడలు బాడలుగా నరుకుతారనమాట.
ఇక ఆ విధంగా నరుక్కోవాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఇక అందుకని వీటికి వచ్చేసి ప్రతి సంవత్సరం సెలుపు అయితే తీస్తారు కాబట్టి ఇక సెలుపు అనేది చాలా తక్కువగా అయితే పడుతుంది అనమాట ఇది. ఎందుకంటే చివర్లోనే మాత్రం నరుకుతారు కాబట్టి అందుకనే కొద్దిగా సెలుపు అనేది చాలా తక్కువ అయితే పడుతుంది అనమాట. ఇక ఆ విధంగా వచ్చేసి సెలుపు అనేది చాలా జాగ్రత్తగా అయితే ఇక కొమ్మలు వెడల్పుగా వెళ్ళిపోయిన వరకు మాత్రమే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ విధంగా వెడల్పుగా వెళ్ళిపోతే ఏమైందంటే కొద్ది దూరంగా వెళ్ళిపోయి ఇక మధ్యకి అయితే చెట్టు మధ్యకి చీల్చిపోయి కొమ్మలైతే వెయిట్ పెరిగిపోయి కిందకి విరిగిపోయి పడిపోవడం కొమ్మలు అయితే జరుగుతుంది అనమాట. ఆ విధంగా చెట్టు అనేది చాలా నష్టం పోతుంది అనమాట అది. అందుకనే ఇక మనం సెల్ఫ్ అనేది ఇక మధ్య చెట్టుకు వచ్చేసానంటే ఆ చెట్టుకు వచ్చేసి దాని కొమ్మలు అనేవి బరువుగా అయితే పెరగకుండా చూసుకోవాలన్నమాట. అందుకని చెట్టు నుంచి వెడల్పుగా బాగా బారుగా వెళ్లకుండా చూసుకునే విధంగా నరుక్కోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మధ్యలోకి అయితే చీరిపోతూ ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా అయితే మనం ఇక కొమ్మలు వచ్చేసి దూరంగా వెళ్లకుండా ఇక చాలా జాగ్రత్తగా దగ్గరగా ఉండేలాగా సెలుపు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ చెట్లకు వచ్చేసి సెలుపు అయితే తీసింది వచ్చేసి ఏ విధంగా ఉందో, సెలుపు తీయంది అయితే ఏ విధంగా ఉందో చూడండి. ఇక ఈ విధంగా సెలుపు అయితే తీసింది వచ్చేసి చాలా ఫ్రీగా అయితే ఇక ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే కనపడుతుంది అనమాట. ఇక చెట్లు మొదట్లో వచ్చేసి గాలి తగిలి ఇక కాపు అయితే మంచిగా కాతుందనమాట. ఇక సెలుపు తీయంది వచ్చేసి అయితే ఇక ఈ బిట్ అయితే ఉంది. ఇక దీన్ని వచ్చేసి తర్వాత తర్వాత రోజు వచ్చి అయితే తీయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక అది వచ్చేసి అడవిలాగా అయితే కనపడుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మా పని వచ్చేసి ఏంటంటే ఇక టైం 1 గంట అయితే అయిపోయింది అనమాట. ఎండ అయితే బాగా హెవీగా అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక మీకు కోకో కాయలు అనేవి కోసే అయితే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక మా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. తెలుసు కదా ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ పేరు వచ్చేసి garden workers channel friends.